శిల్పాలకు నిలయం, నిధులకు వలయం, ఆలయాలకు ప్రసిద్ధి, చరిత్రకు పుట్టినిల్లు, చెరువులకు ఆసరా, బావులకు బాసట. ఇదిగో నా ఊరు శిల్పగిరి. అదేనండి ఇప్పుడు Chippagiri. ఎన్నో పురాతన కట్టడాలు, ధ్వజస్తంభాలు, చరిత్రకు మూలాలు. హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇక్కడ 100కు పైగా దేవాలయాలు, 100కు పైగా బావులు, 100కు మించి చెరువులు మరియు ఎన్నో అపురూపమైన శిల్పాల సంపద మన ఊరి సొంతం. శిల్పగిరిగా ఉన్న మన గ్రామం ఎందుకు చిప్పగిరిగా పిలువబడుతుంది? ఒకప్పుడు ఊరిలో ఎన్నో అద్భుతమైన శిల్పాలు చాలా ఉండేవి. వాటిని ఇక్కడ పాలించడానికి వచ్చిన బ్రిటిషు రాబందులు వాటిని అపహరించుకుపోయారు. దాంతో పాటు నీటి సమస్య తీవ్రంగా ఉన్న సమయంలో కొబ్బరి చిప్పలతో నీరుని తోడి దాహార్తి తీర్చుకునేవారు. దాంతో ఈ రెండు కారణాల వల్ల ఊరి పేరు శిల్పగిరి నుండి చిప్పగిరిగా మారింది. శ్రీకృష్ణ దేవరాయల వారు ముందు తన సామ్రాజ్యాన్ని ఇక్కడే నిర్మించాలని అనుకున్నారు. కానీ ఇక్కడ నీటి ఎద్దడి కారణంగా తన సామ్రాజ్యాన్ని హంపీకి తరలించారు. ఇక్కడ ఎన్నో ఆలయాలు చాలా పురాతనంగా శిథిలాల రూపంలో దర్శనమిస్తాయి. కొండపై ఉన్న ప్రాచీన దిగంబర జైన మతానికి సంబంధించిన మందిరంలో విగ్రహం కూడా లేకుండా చేశారు. ఇక్కడ ఇప్పుడు ఎన్ని ఆలయాలు, ఎన్ని చెరువులు, ఎన్ని బావులు ఉన్నాయి అన్న సంగతి సరిగ్గా ఎవరికి అవగాహన కూడా లేదు, నాతో సహా. ఉన్న దేవాలయాల్లో చెన్నకేశ్వర స్వామి దేవాలయం పురాతన కట్టడాల్లో అద్భుతం. భోగేశ్వర స్వామి వారి ఆలయం నిత్యం పూజలందుకుంటుంది. వివిధ ఇతర రాష్ట్రాల నుంచి విజయదాసర స్వామి వారి దర్శనం కోసం భక్తులు నిత్యం వస్తుంటారు. సత్తర్ హాజీ సాహెబ్ మరియు బంబం బాబా సాహెబ్ వారి ఉరుసు అందరూ ఇక్కడ పండుగలా జరుపుకుంటారు. అన్ని మతాల వారు అన్ని పండుగలను ఘనంగా జరుపుకుంటారు. ఆలూరు నియోజకవర్గంలో ఈ గ్రామం ఒకటి, మండలం కూడా చిప్పగిరే. ఇక్కడ పాలబడి నుంచి ఇంటర్ కాలేజీ వరకు విద్య అందుబాటులో ఉంది. మొత్తం 1250 కుటుంబాలు కలిగిన ఈ గ్రామం మొత్తం జనాభా 8,000కు పైమాటే. ఈ ఊరు కర్నూలు జిల్లా బార్డర్లో ఉంటుంది. గుంతకల్ పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియో ఉద్దేశం మన ఊరు పర్యాటక ప్రదేశంగా గుర్తించాలని, ఇంకా ఆలయాలు మరియు పురాతన కట్టడాలను అభివృద్ధి చేసి పర్యాటకులను ఆకర్షించాలని, ఆహ్వానించాలని నా మనవి. ఇట్లు మీ Rayalasemakurradu.